కొంతమంది ఒక ముఖ్యంగా నాకైతే ఇద్దరైతే కాంటాక్ట్ చేస్తారు. వాళ్ళు ఎన్నో రోజులు ఎంతో మందికి నైట్ టైం వల్ల ధ్యానం ఎలా చేయాలని ఎంతో మందికి నేర్పించారు. నేను 5 నైట్స్ వర్క్షాప్ తీసుకుంటుంటాను. అలా వీళ్ళు కూడా 1 night, 2 nights, 5 nights, ఒక ఆమె అయితే 10 నైట్స్ వర్క్షాప్ కూడా తీసుకోవడం స్టార్ట్ చేసింది. 10 అంటే 10 నైట్స్ అందరూ వచ్చి ధ్యానంలో కూర్చొని అందరికీ నైట్ ఎలా ధ్యానం నేర్పించడానికి ఫెసిలిటేట్ చేస్తుంది అన్నమాట. అలా 40 ఇంట్లోకి వెళ్ళి 40 నైట్స్ నేను అసలు పడుకోను, అసలు పగలు కూడా పడుకోవద్దు, రాత్రి కూడా పడుకోదు, పడుకోను అంటే ఇలా పడుకుని లై డౌన్ అవ్వద్దు అనమాట. అలానే కూర్చొని ప్రాక్టీస్ చేయాలి. అలానే అంటే ఇంకోటి అంటే కొంతమంది స్టార్ట్ చేయొచ్చు, కనీసం ఒక గంట 2 గంటలన్నా పడుకోకపోతే కొంచెం మెన్ను అంతా కూడా అది సెటప్ కావాలి కదా, బాడీ అంతా రిలాక్స్ కావాలి కదా అంటూ ఉంటారు. ఓకే, అలా కొంతమంది అలా చేస్తుంటారు. కానీ నేననేది అంటే అలా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క లెవెల్లో ఉన్నారు. ఇప్పుడు మా కొంతమంది మిత్రులు ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు, రోజుకు 6 గంటలు ధ్యానం చేస్తే మంచిది రోజుకి, ఎందుకంటే మెయింటెనెన్స్లోనే 4-5 గంటలు వెళ్ళిపోతున్నాయి. మన చికాకులు, మన టెన్షన్స్, మన పనులు అవన్నీ, జీవితం అనేది ఒక టోల్ ఇస్తుంది అన్నమాట కొన్ని విషయాలు. కాబట్టి అవన్నీ బ్యాలెన్స్ కావడానికి 4-5 గంటలు వెళ్ళిపోతుంది. సర్వీస్ చేయడానికే, మినిమం మెయింటెనెన్స్ చేయడానికే ధ్యానంలో ఒక శక్తి వెళ్ళిపోతుంది. 6 గంటలు చేస్తే బాగుంటుంది అని. అలానే అతను ఏంటంటే తెలిసిన వాళ్ళు డబ్బులు బాగా రావడం వల్ల మనం మంచి పనులు మంచిగా చేస్తాము అనేసి ఆ సంకల్పంతో రోజుకి నైట్ 8 వరకు పనులన్నీ కంప్లీట్ చేసి నైట్ 8 నుంచి నైట్ 2 వరకు 6 గంటలు ధ్యానం చేసుకుని తర్వాత 2 పడుకుని అక్కడ ఒక గ్రూప్ ఒక 20-30 మంది కలిపి చేస్తున్నారంట. సో తర్వాత వాళ్ళకి చేయడం వల్ల వాళ్ళకి అంటే ధనం కూడా బాగా అబండెన్స్ బాగా రావడం, మంచి మంచి పనులు చేయడానికి కావాల్సిన స్తోమత అనేది విత్ ఇన్ ఒక 2-3 మంత్స్లో ఆటోమేటిక్గా ఏదో ఒక అవకాశంగా వచ్చింది. ఆ బిజినెస్లో బాగా సక్సెస్ అయ్యి అలా చేస్తున్నారు. ఓకే, సో అలా ఎంతో కొంత ప్రాక్టీస్ చేస్తూ చేస్తుంటే వాళ్ళు మనం ఎదగడానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఇదేంటంటే మనం చెప్పింది ఏంటంటే మనము ఏదో నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేసుకోవడం కాదు, ఇది అందరికీ వస్తుంది, అందరికీ ప్రయత్నిస్తుంటే మీరు చేసే ఒక్కోసారి ధ్యానంలో ఒక ఫామ్లో బుద్ధుడు చెప్పింది మీరు ఒక్క సెకండ్ ధ్యానం చేస్తున్నా ఎదుగుతున్నారు అని చెప్పారు అన్నమాట.